పట్టణానికి వెళ్ళాల్సినటువంటి ఇతడు ఏం చేసినాడు? యోనా యొప్పేకు పోయి అన్నాడు. He go down to Joppa అంటే ఆ కిందకి వెళ్ళాడు. అక్కడి నుంచి వాడెక్కాడు, వాడలో నుంచి సముద్రంలో చిక్కుకున్నాడు. అక్కడి నుంచి ఇప్పుడు ఏది సముద్రంలో పడ్డాడు. ఇంకా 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 క్రిందకి వెళ్ళిపోతూ ఉన్నాడు. దేవుని సన్నిధి నుండి దూరంగా వెళ్తే జరిగేది ఏంటంటే ఇంకా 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 డౌన్ వెళ్తాం తప్పితే ఇతడు దేవుని యొక్క క్రమశిక్షణలో ఉన్నాడు. దేవుడు ఇతన్ని సరి అయినటువంటి ట్రాక్లోనికి తీసుకుని రావడానికి ఈ పనులన్నీ చేస్తున్నాడు. సముద్రములో పడవేసిరి, పడవేయగానే సముద్రము పొంగకుండా ఆగెను. ఇది చూడగా మనుషులు యెహోవాకు మిగులు భయపడి ఆయనకు బలి అర్పించి మొక్కుబళ్ళు చేసిరి. దేవుడు ఈ క్రమశిక్షణ కార్యము ద్వారా అనేక మంది ఆయన గురించి నేర్చుకునేటట్లుగా చేస్తున్నాడు. అందుకే ఈ తుఫాను ఇవన్నీ కూడా దేవుడు ఏం చెప్పాడో ఆ పనిని సాధిస్తాయి. అందుకే 148వ కీర్తనలో చాలా అద్భుతమైనటువంటి మాట రాయబడింది చూడండి. భూమి మీదనున్న మకరములారా, అగాధ జలములారా యెహోవాను స్తుతించుడి, అగ్ని వడగండ్లలారా, హిమమ ఆవిరి. చూడండి, ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను. దేవుని స్తుతించండి అని అన్నింటినీ చెప్తున్నారు. పర్వతములారా, అగ్ని వడగండ్లలారా, లేకపోతే హిమమ ఆవిరి, ఇవన్నీ మాట్లాడుతూ తుఫాను కోసం మాత్రం ఏమన్నారని ఒక ప్రత్యేకమైన వర్ణన ఉంది. ఏంటంటే ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను. తుఫానులు దేవుని యొక్క ఆజ్ఞ నెరవేరుస్తాయి. యోనా జీవితంలో వచ్చినటువంటి తుఫాను, యోనాతో పాటు ఎవరైతే శ్రమ పడ్డారో, యోనాతో పాటు ఎవరైతే తమ సరుకులను నష్టపరుచుకున్నారో, యోనాతో పాటు ఏదండి ఎవరి యొక్క ఓడ పగిలిపోయే పరిస్థితిలో ఉందో, మిక్కిలి సైకలాజికల్గా, శారీరకంగా అన్ని విధాలుగా నష్టపోయారో వారు దేవుడు తెలుసుకున్నారు. అంతకంటే గొప్ప బహుమతి ఏముంటుందండి?